నాకు ఏదైనా పని వచ్చినప్పుడు నేను అంతే చెప్తాను. డాన్స్ సెంటర్ కన్నా
తాత గదిలో పెట్టపోయావా? తాత గదిలో పెట్టపోయావా?
అన్నగారు కొద్దిగా వెనక్కి రండి.
కొద్దిగా బ్యాక్ బ్యాక్
ఆ, అలాగే అలాగే.
బండి కొద్దిగా బండి కొద్ది బండి కొద్దిగా కొద్ది కొద్ది రావాలి మనం.
ఇంకా ఇంకా వెనక
మనం వెనక్కి చాలా ఉంది. అందరూ దూరుతున్నారు.
కొద్దిగా ఇటు రా అన్న, అన్న, అన్న. సార్ నించోండి సార్. నీవు ఒక్కడ చూసుకుని సరిపోయిద్ది నేను రైట్ ఎవరు అన్నది?
తీ తీ ఏం పర్లేదు తీ. ఒక అరగంట కూర్చొని నువ్వు వాళ్ళు వస్తారు.
తీయన్న ఒకసారి.
నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో, టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ గారికి అదేవిధంగా ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు హైదరాబాద్ నుండి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి మోటార్ సైకిళ్ళతో వెళ్తున్నటువంటి వెహికల్ని చెక్ చేయగా ఇవన్నీ కూడా గతంలో దొంగతనానికి గురైనటువంటి వెహికల్స్గా గుర్తించి వారిని ప్రశ్నించగా వారి నుంచి కొన్ని వివరాలు రాబట్టడం జరిగింది. అందులో ఏ వన్ ఏపూరి శివ, ఇతను ఇండ్లూరు గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ వ్యక్తి జల్సాలకు అలవాటు పడి, అదేవిధంగా ఈ బైక్ స్టంట్లకు అలవాటు పడి ఇతను కాస్ట్లీ బైకులు, ముఖ్యంగా ఈ రాయల్ ఎన్ఫీల్డ్ ఇటువంటి బైకులను ఆ కీస్ హ్యాండిల్ లాక్ను పగలగొట్టేసి థెఫ్ట్ చేసుకుంటూ దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఈ వీటినన్నిటిని కూడా ఏదో చోట అమ్ముకోవడానికి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో జల్సాలు చేసుకుంటూ ఉండేవాడు. ఈరోజు మన సిబ్బంది సిఐ నాయుడు గారు, అదేవిధంగా ఎస్ఐస్ మోహన్ రావు, సూర్యవంశీ, అదేవిధంగా కొంతమంది టీమ్స్ వీళ్ళని పట్టుకొని ప్రశ్నించగా ఇవన్నీ అన్నీ కూడా దొంగతనానికి గురైనటువంటి నందిగామ టౌన్ పరిధిలోనే దొంగతనానికి గురైనటువంటి బైకులుగా తేల్చడం జరిగింది. ఈ ఏపూరి శివతో పాటు కుర్రి మహేంద్ర, అదే అదేవిధంగా కంచుకొమ్మల సంజయ్ కుమార్, ఉదర సంతోష్, మేడిపల్లి ఉమేష్ చంద్ర అని చెప్పేసి ఈ దొంగతనంలో ఈ ఏపూరి శివకు వీళ్ళంతా కూడా సహాయం చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో వీళ్ళంతా జల్సాలు చేసుకుంటూ తిరిగేవారు. ఇంకా వీళ్ళ నుంచి ఇంకా ఐదు బైకులు రికవరీ చేయడం జరిగింది. మొత్తం పదిహేను బైకులకు గాను పది ఐడెంటిఫై చేశాము. ఇంకా ఐదు బైకులు ఐడెంటిఫై చేయాల్సి ఉంది. వీటి యొక్క వర్త్ దాదాపుగా ఇరవై ఆరు లక్షల రూపాయల వర్త్ ఉన్నటువంటి బైకులను ఈరోజు స్వాధీనం చేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ యొక్క ఈ ఈ దొంగతనం సంబంధించిన ఈ ముఠాను ఐడెంటిఫై చేసినటువంటి పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా మంచి రివార్డులను ఇచ్చేసి అభినందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you అండి. Very good Mohan. Right.
ఇటు చూడండి.
S I Suryavanshi. ఈయన మన దగ్గర పిఎస్ఐగా చేస్తూ నిన్ననే పోస్టింగ్ మన స్టేషన్కి రావడం జరిగింది. ఎక్సలెంట్ వర్క్ చేశాడండి.
S C Ramesh.
H Ramesh,
Jalaiah,
Jalaiah,
Ismail,
Ismail,
Narendra.
Gopal లేడా?
Narendra, Ismail వచ్చాడా?
Gopal, Ismail
Gopal,
Gopal, Venkat,
Venkateswararao.
Nani.
దగ్గర.
అందరూ ఫోటో, మొత్తం ఫోటో తీసి లోపలికి పోతారు.